Praise the Lord. మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి బలపరుచు దేవుని వాగ్దానము నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకియే ఉండవలనని ప్రజలతో చెప్పును. ప్రియులారా, చదవబడినటువంటి వాగ్దానము మోషే గారు ఇజ్రాయిల్ ప్రజలతో చెప్పుచున్న మాట. ఆ రోజు ఐగుప్తు ఫరో వారి రథములు వారిని తరుముచున్నప్పుడు దేవుని పక్షముగా మోషే వారిని బలపరుస్తున్నాడు. యెహోవా మీ పక్షమున యుద్ధమును చేయును, మీరు ఊరకే ఉండవలను. ప్రియులారా, దేవుడు ఈరోజు కూడా ఈ వాగ్దానం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నారు. ఈరోజు మనము కూడా అనేక సమస్యలతో, అనేక ఇబ్బందులతో, అనేక బాధలతో మనం కూడా తరముచున్నాం, తరంబడుచున్నాం. అయితే ప్రియులారా, అయితే ఈ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ప్రియులారా, మీరు ఊరికే ఉండండి, మీరు ఊరికే నిలిచి ఉండండి. వాటితో, మీకున్న సమస్యలతో, మీకున్న ఇబ్బందులతో, అప్పులతో, లేదా మీ శత్రువులతో మీరు కాదు యుద్ధం చేసేది, నేనే. మీరు కేవలము నిలిచి చూడండి అని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కలిగి ఉన్న ప్రతి భారమును ఆయన మీద వేయి. ఆయనే ఆ భారముల నుండి విడిపిస్తాడు, వాటి నుంచి తప్పిస్తాడు, నిన్ను క్షేమంగా ఉంచుతాడు. వాటితో నువ్వు కాదు పోరాడాల్సింది, ఆయనే పోరాడుతాడు, నీకు నెమ్మది కలుగు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, కళ్ళు మూసుకొని నాతో ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈరోజు వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకు స్తుతులు స్తోత్రాలు. అవును నాయన, మా పక్షమున యుద్ధము చేయవారు మీరే నాయన ప్రభువా. ఇదిగో మా సమస్యలతో, మా బాధలతో, మా ఇబ్బందులతో మేమైతే నాయన పోరాడలేము, మేము గెలవలేము నాయన ప్రభువా. గెలిపించేది మీరే తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, అయ్యా మీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన, వాటితో మేమైతే గెలవలేం, వాటితో నాయన వాటినైతే మేము జయించలేము. కానీ నాయన ప్రభువా, ఈ సర్వ సృష్టిని కలిగించిన నీవు మాత్రమే వాటి జయించగలవు తండ్రి ప్రభువా. ఇదిగో నాయన, మీరే ఆర్థిక పరిస్థితుల నుంచి విడిపించండి, అప్పుల నుంచి విడిపించండి. అయ్యా అయ్యా మీకు వందనాలు. ఇదిగో తండ్రి ప్రభువా, కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.